హాయ్, నమస్తే ఫ్రెండ్స్. నేను ఈరోజు నూడిల్స్ చాలా ఈజీగా, టేస్ట్గా, క్విక్గా చేసుకునే బ్యాచిలర్స్ కోసం నూడిల్స్ చూపిస్తున్నాను. అయితే దీనికి రెండు ప్యాకెట్ల నూడిల్స్, మ్యాగీ నూడిల్స్ ఉడకబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇందులోనే నేను ఫ్రోజన్ బఠానీలు ఉంటే ఉడకబెట్టేసిన అనమాట. నూడిల్స్తో పాటు ఉడకబెట్టేసి కాస్త చల్ల నీళ్ళలో కడిగి పక్కన పెట్టేసుకోవాలి. జల్లెడలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఒక టీ స్పూన్ ఆయిల్ వేసేసుకొని ప్యాన్ పెట్టుకున్నాక ఒక టీ స్పూన్ ఆయిల్ వేసుకొని అందులో ఈ క్యారెట్, సన్నగా తరిగిన క్యారెట్ అనమాట. ఒక క్యారెట్, ఒక పచ్చిమిర్చి, ఒక టమాటా, మీడియం సైజు టమాటా ఒకటి సరిపోతుంది. క్యారెట్ అయితే కూడా మీడియం సైజు క్యారెట్ సరిపోతుంది అనమాట. దీన్ని హై ఫ్లేమ్ మీదనే ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఈ ఇప్పుడు బ్యాచిలర్స్కి వాళ్ళకి టైం ఎక్కువ ఉండదు కదండి. ఇంకా వాళ్ళు ఒకేసారి చేసుకొని కడుపు నిండా తిన్నారనుకోండి, ఇంకా లంచ్ వరకు, ఈవినింగ్ వరకు కూడా ఉండగలుగుతారనమాట. ఇది ఒకసారి చేసుకొని తిన్నామంటే చాలా బాగుంటుంది. ఇంకా వాళ్ళ నోరంతా చప్పబడిపోతూ ఉంటుంది కదా, ఇంకా ఇట్లా స్పైసీగా చేసుకొని తిన్నారనుకోండి బాగుంటుంది అనమాట. ఇంకా క్యారెట్ మగ్గింది, కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ వేసుకొని ఈ టమాటా ముక్కలు కూడా వేసేసుకోవాలి. టమాటాలు కూడా పొడు పొడుగా కట్ చేసుకుంటే చూడ్డానికి లుక్ బాగుంటుంది అన్నమాట. ఈ టమాటాలు కూడా హై ఫ్లేమ్ మీదనే కాసేపు ఫ్రై చేసి మూత పెట్టి సిమ్లో పెట్టి మగ్గించాలి. ఎక్కువ మగ్గాల్సిన అవసరం లేదు, జస్ట్ నూనెలో ఉడికినట్టుంటే చాలా బాగుంటాయి అన్నమాట. టమాటాలు తింటూ ఉంటే కూడా టేస్ట్ ఉంటుంది. ఇంకా ఇందులో రెండు నూడిల్స్ మసాలా రెండు ప్యాకెట్లు అన్న ప్యాకెట్లు వస్తుంది కదండి, అవి రెండు ప్యాకెట్లు ప్లస్ కొంచెం ధనియాల పొడి, కొంచెం కారం, కొంచెం ఉప్పు, చిటికెడు పసుపు వేసేసుకొని కలిపి ఎంబటే ఇవి నూడిల్స్ కూడా వేసేసుకోవాలన్నమాట. నేను బఠానీలు కూడా అందులోనే ఉడకబెట్టిన అని చెప్పినాను కదా, ఈజీగా ఉడికిపోతాయి అన్నట్టు. కొత్తిమీర కూడా వేసేసుకొని కలపాలి. ఇంకా వాళ్ళకు స్పైసీగా మాకు వద్దు అనుకునే వాళ్ళైతే కారం, ఉప్పు అవాయిడ్ చేయండి. ఉప్పు అయితే కొంచెం వేసుకోవాలి, ఎక్కువ వేయద్దు, ఆల్రెడీ మసాలాలో ఉంటుంది కాబట్టి. ఇంకా కలిపి ఒక నిమిషం పాటు మూత పెట్టేస్తే ఈ ఫ్లేవర్స్ అన్నీ ఈ మా నూడిల్స్ అన్ని నూడిల్స్కి పట్టేస్తుంది, చాలా టేస్ట్ ఉంటుంది అనమాట. ఇంకా చూడండి, మన నూడిల్స్ రెడీ అయిపోయినాయి. ప్లేట్లో సర్వ్ చేసుకొని తినేయడమే. రెండు ప్యాకెట్లు చేసుకుంటే కడుపు నిండా తినొచ్చండి, లేదంటే సగం పెట్టేసి తర్వాత మళ్ళీ వేడి చేసుకుని కూడా తినవచ్చు, చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ట్రై చేయండి, నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికి కూడా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. అంతవరకు take care. Thank you for watching.